చెప్పు.
సో ఇదే జెలస్ అనేది ఇండస్ట్రీలో కూడా మెయింటైన్ అవుతూ ఉంటది కదా! Because ఇప్పుడు ఎగ్జాంపుల్ మన మీడియా, I mean అంటే ఇప్పుడు మన ఇంతకు ముందు చేసిన వేరే స్ట్రైకర్స్ కానివ్వండి, ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ఫేమ్ టైమ్ మీడియా కానివ్వండి, బేసిక్గా ఏంటి అంటే ఒక యూట్యూబ్ ఛానల్ క్లిక్ అయ్యి, ఎగ్జాంపుల్ మేడం అంతేనే తీసుకుందాము, అదొకటి బాగా క్లిక్ అయ్యి మిగతా ఛానల్స్ క్లిక్ అవ్వలేదు అనుకోండి సరిగ్గా, మేబీ డిపెండ్స్ ఆన్ ఫాలోవర్స్ అనుకోండి.
ఓకే. అవును.
కాకపోతే ఏంటంటే అక్కడ ఆవిడ ఏం చేసిందో అందుకనే అంతమంది
అంతే, అదే కామన్ కదా. అయ్యో మాకు చాలామంది అన్నారు కదా ఫస్ట్లో, అయ్యో డే వన్ srivani కొనుంటుంది వ్యూస్, srivani విక్రమ్ వ్యూస్ కొనుక్కొని ఉంటారు.
అన్నారా?
ఏవేవో మేము అన్ని లైట్గా తీసుకుని అలా వెళ్ళిపోయాం అనమాట, హ్యాపీగా ఆనందంగా. చెప్పాను కదా నెగిటివ్ అన్నీ పెద్ద మనసుకు తీసుకోం, అలా రాటు తెలిపాం అనమాట. మేము నెగిటివ్ కమెంట్స్ చదవకుండా హ్యాపీగా లైఫ్ చేసుకుంటూ వెళ్ళిపోయాం. అలా సక్సెస్ మీద సక్సెస్ అవుతూనే ఉన్నాం. మా ఛానల్ అంటే madam anthe ఒక మంచి ఛానల్ అని చెప్పి అందరూ అందరూ అనేలా చేసుకున్నాం అనమాట.
విమర్శలు అనేది సహజం అన్నట్టు తీసుకున్నారా?
సహజం అంతే కదా, పిచ్చ లైట్.
ఓకే. అంటే ఇదివరకు అడిగిన మాట ఇప్పుడు కూడా అడుగుతున్నాను అన్న, కొంచెం బ్రేక్ ఇచ్చేసేసి.
అడుగు.
బేసిక్గా ఒక టైంలో మీరు srivani గారికి హస్బెండ్గా, లైక్ అంటే హస్బెండ్ కాబట్టి ఆవిడ ఎంకరేజ్ చేయడం వేరు. కానీ ఇప్పుడు మీరు ఫేమ్ టైమ్ మీడియా అని ఒక సంస్థ పెట్టి ఇక్కడ ఎన్నో ఛానల్స్కి, I mean అంటే ఎన్నో ఛానల్స్ ఎస్టాబ్లిష్ అవ్వడానికి కారణం అయ్యారు.
అవును.
సో మీ కింద ఇప్పుడు ఎంతోమంది సెలబ్రిటీస్ ఉన్నారు. బేసిక్గా ఏంటి అంటే మీరు కూడా ఆ డామినేషన్స్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారా?
సింపుల్ లాజిక్ చెప్తాను ఒకటి.
చెప్పండి.
ఫేమ్ టైమ్ మీడియాలో ఒక 27 ఛానల్స్ ఉన్నాయి అనుకుందాం. srivani నా కూతురుది, నాకు పర్సనల్, నాకు వాళ్ళిద్దరే ఇష్టం, వాళ్ళ ఛానల్స్ పైకి రావాలి అని కోరుకుంటే కంపెనీ ఎందుకు పెట్టడం? మా ఛానల్స్ మా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు కదా నేను సింపుల్గా.
యా.
ఈ కంపెనీ ప్లస్ ఇంకోటి, ఈ సెలబ్రిటీస్ అందరూ మాకు మనీ పే చేయరు కదా మంత్కి. విక్రమ్ గారు మీరు నా ఛానల్ హ్యాండిల్ చేస్తారా, నెలకి 50,000 అని ఏమి ఇయ్యరు కదా.
ఇవ్వరు.
వాళ్ళ ఛానల్ పైకి వస్తేనే, వాళ్ళు మానిటైజ్ అయితేనే, వాళ్ళకి రెవెన్యూ జనరేట్ అయితేనే అందరూ మాకు షేర్. సో డెఫినెట్గా అందరి ఛానల్స్ బాగుండాలని కోరుకుంటాం ఆబ్వియస్గా, అంతే కదా.
షేర్ ఉంటుంది.
ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మా ఫేమ్ టైంలోనే మా నందిని ఉంది, నేను తన వీడియో కూడా పట్టించుకుని పెద్ద నా కూతురు ఫస్ట్ అలా ఏమి ఉండదు. ఏ నా కూతురు ఎట్లా వెళ్ళిపోద్దురా, ఫస్ట్ ఆ ఛానల్ లేపుదాం, ఈ అమ్మాయిని లేపుదాం, ఈ అమ్మాయి ఛానల్ ఎంకరేజ్ చేద్దాం, ఇది మంచి ఎడిటింగ్ చేద్దాం, ఒకవేళ ఛానల్ లేకపోతే నేనే ఐడియాస్ ఇస్తుంటాను, అక్క ఇలా చేయండి అక్క, ఇలాంటి వీడియోస్ చేయండి బాగుంటుంది, ఇలాంటి టైటిల్ పెట్టండి బాగుంటుంది.
ఓకే. వాళ్ళు ఏం వ్లాగ్స్ చేయాలన్నది కూడా మీరే చెప్తూ ఉంటారా?
నేను ఇస్తుంటాను, అంటే అడిగితే ఇస్తాను, ఉచితాలు ఏం కదా.
ఓకే. ఓకే.
విక్రమ్ ఏం చేయండి అంటే డెఫినెట్గా నేను ఇస్తాను ఐడియాస్, అంతే కదా ఐడియాస్.
ఐడియాస్. ఎలా అయినా మీ ఐడియాలజీ బాగుంటుందిలే. చాలా వరకు srivani గారి వీడియోస్కి కూడా ఐడియాస్ మీవే ఉంటాయి కదా.
కామన్గా ఎవరన్నా షేరింగ్ కదా, ఐడియాస్ షేరింగ్ కదా.
యాహ్!
మరి మా ఐడియాస్
అండ్ నేమ్స్ కూడా మీరే పెడతారు కదన్నా?
టైటిల్స్ ముందు నుంచి ఇష్టం బాగా.
హ్మ్.
స్ట్రైకర్స్ ఉన్నప్పుడు కూడా వేరే ఛానల్స్ కూడా నన్ను అడిగేవాళ్ళు టైటిల్స్.
ఓకే.
విక్రమ్ కొంచెం దీని టైటిల్ చెప్ప అంటే, సరే కాన్సెప్ట్ చెప్పండి అంటే, లేదంటే ఇది పెట్టండి అని చెప్పి వాళ్ళు చెప్పేటోళ్ళు అనమాట.
వాళ్ళకి అలా కలిసి వచ్చేదన్నమాట.
సరదా, నాకు అట్లా ఇష్టం సరదా.
ప్రెసెంట్ ఏం చేస్తున్నారన్న? అంటే not on no, I'm not asking about this Fame Time Media anything.
కొత్తగా ఒక సీరియల్ కమిట్ అయ్యాను, మా ఇంటి దేవత అని.
Okay.
దాంట్లో ఫస్ట్ టైం నెగిటివ్ షో, నన్ను నెగిటివ్ షేడ్ చేస్తున్నాను.
మీరా? నెగిటివ్ షేడా?
ఇప్పుడు దాకా అన్ని సీరియల్స్లో కామెడీ చేశాను, ఇప్పుడు ఫస్ట్ టైం నెగిటివ్ షేడ్.
అదే అంటే నాకు తెలిసిన ఒక లడ్డు మామ ఇలాంటివన్నీ తెలుసు.
అలాంటి క్యారెక్టర్స్ అని చేశాను కదా.
అంటే ఇన్నోసెంట్ కామెడీ ఉంటుంది కదా బేసిక్గా.
అవును, అబ్వియస్ నేను ఇన్నోసెంట్ కదబ్బా.
ఓకే, మనం దీని గురించి మళ్ళీ మాట్లాడదాం.
అది మరి ఎందుకే అది.
<laughs>
సో ఇప్పుడు విలన్ రోల్ చేస్తాను ఫస్ట్ టైం.
విలన్ రోల్ అసలు మిమ్మల్ని విలన్ రోల్ ఎలాగా? నాకు ఊహించుకోవడానికే.
కనిపించింది ఎక్కడో నాలో ఉన్న శాడిజం బయట తీశారు డైరెక్టర్ గారు.
అవునా?
అంటే ఎక్కడ చూసుంటాడు.
<laughs> ఓకే. ఎక్కడ బయట ఎక్కడ కనిపించలేదు మాకెప్పుడు.
అదే
అంటే మేము రెగ్యులర్‌గానే ట్రావెల్ అవుతూ ఉంటాం కదా!
అదే అదే బట్ ఎతికి తీశారు మొత్తానికి.
ఆ! ఓకే.
నిన్న టెలికాస్ట్ స్టార్ట్ అయిందంట.
హ్మ్. అన్నా చూసుకోండి అన్న కింద కామెంట్స్ విక్రమ్ గారేంటి విలన్ ఏంటి అని చెప్పేసి వస్తాయేమో.
నా క్యారెక్టర్ నేను కింద చూడడం మర్చిపోయినా బాబు. అంటే కొన్ని కొన్ని వీడియోస్ ఏం తర్వాత ఓన్లీ మనం పైన చూడాలి, ఓకేనా?
ఏయ్! సూపర్. Wow!
కింద కమెంట్స్ కామన్గా పెడతారు, నెగిటివ్ కామెంట్స్ పెడతారు, Positive పెడతారు.
Super. Super.
కాకపోతే మనం కామెంట్స్ చూడలేదనుకో, అన్నీ పాజిటివ్గా పెట్టారని మనం అనుకోవచ్చు మనసులో.
హ్మ్.
అందుకని నెగిటివ్ చూడలేదు, కామెంట్స్ చూడకపోతే బెస్ట్ అనమాట. అందుకే నా దృష్టిలో.
వావ్! సూపర్.
ఎస్,
బట్ అంటే విలన్‌గా ఫస్ట్ టైమ్ ఇంట్రొడ్యూస్ అయ్యారు మీరు.
100% ఫస్ట్ టైం చేస్తున్నా విలన్ రోల్లో.
ఓకే. ఓకే. ఎందుకన్నా మీరు గాని, srivani గారు గాని జనరల్‌గా ఇంత పాపులారిటీ ఉన్నా గాని సీరియల్స్‌కే ఎందుకు స్టిక్ అయిపోయి ఉన్నారు? మూవీస్‌కి ఎందుకు వెళ్ళరు?
అంటే మేము డే వన్ నుంచి కూడా నాకు కానీ srivani కి కానీ ఏదో ఒక సీరియల్ యాక్ట్ చేయడం ఇష్టం అనమాట.
ఓకే.
అంటే జనాలకి దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది, జనాలతో టచ్లో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట.
హ్మ్.
అందులో ఎప్పుడు ఒక సీరియల్ చేస్తాము. అందులో సీరియల్స్ అంటే లాంగ్ రన్ కదా బా. సినిమా అంటే ఒక 2 నెలలు అయిపోద్ది.
హ్మ్.
సీరియల్ అంటే ఒక బాండింగ్ కదా, ఒక ఫ్యామిలీ, ఒక 2-3 ఏళ్ళు ట్రావెల్ అవుతాం ఒక ఫ్యామిలీ లాగా.
హ్మ్.
అందుకని సీరియల్స్ అంటే ఇష్టం బాగా.
ఆహా! అంటే ఎప్పుడు ఆవిడ ఈవెన్ ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు కూడా సీరియల్స్ కంటిన్యూ‌గా చేస్తూనే ఉన్నారు.
అవును,
డెలివరీ అయిన వెంటనే సీరియల్ స్టార్ట్ చేశారు. ఇదంతా ఓకే. సీరియల్స్‌లో ఉన్నా గాని సినిమా ఎప్పుడైనా ఒకటైనా గాని కంపల్సరీ ఇప్పుడు మీకున్న పాపులారిటీకి ఆఫర్స్ వస్తూ ఉంటాయి కదా!
వస్తుంటాయి. బట్ ఇక్కడ ఎలా ఉంటుందంటే సినిమా అంటే డెఫినెట్గా మనం అడగాలి వెళ్ళి 100% ఎవరైనా సరే.
ఓకే.
చాలా పాపులర్ అయ్యేదాకా సినిమా అంటేనే మనం వెళ్ళి సార్ నాకు ఇంట్రెస్ట్ నేను చేస్తాను అని అడగాలి.
హ్మ్.
అది మాకు ఇష్టం లేదు.
Okay. You are very comfortable with serials?
అమ్మ ఇంట్లో పడుకుంటే మమ్మల్ని లేపి తీసుకెళ్ళి యాక్ట్ చేయించేవారు.
అబ్బా!
సో అందుకని సీరియల్స్ అంటే మాకు బాగా ఇష్టం.
ఓకే. ఓకే. బట్ సీరియల్స్‌లో లైక్ అంటే కొంతమంది మాత్రం అంటే మీరు ఇప్పుడు srivani గారు కానివ్వండి, హరిత గారు కానివ్వండి, నవీన గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మహావృక్షాలు అనుకోవచ్చా?
అలా వృక్షాలు చెట్లు కొమ్మలు ఏమి ఉండవు, అందరూ మంచి ఆర్టిస్టులు, హ్యాపీగా ఫ్రీగా.
ఆ!
ఎప్పుడైతే నీ
అప్పటికి ఇప్పటికి బిజీగా ఉన్న వాళ్ళల్లో వీళ్ళైతే ఉంటారు ఎప్పుడు.
100% కదా, ఎప్పుడైతే నీ మనసు కుళ్ళుతో కాకుండా స్వచ్ఛందంగా హ్యాపీగా ఉంటుందో నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
srivani ఇంత లావైనా సరే సీరియల్స్ చేస్తుంది, ఆ క్యారెక్టర్స్ వస్తాయి. ఇంత అయిపోయినా సరే ఆ క్యారెక్టర్లు వస్తాయి.
హ్మ్.
అదే కదా, కొంతమంది ఏంటంటే వెయిట్ పెరిగిన తర్వాత ఫేడ్ అవుట్ అయిపోయారు అది ఇది అని చెప్పేసి క్యారెక్టర్స్ చాలా వరకు తగ్గిస్తారు. బట్ అసలు వీళ్ళకి ఎందుకు?
నేను ఇప్పుడు చాలా మంది యంగ్ అమ్మాయిలకి ఫ్రెండ్స్ ఉంటారు నాకు, మా టీవీ ఆర్టిస్ట్ చాలా ఫ్రెండ్స్ కదా, ఎప్పుడు పాటలు కూర్చుని ఇదే చెప్తాను అనమాట, లవ్ పర్సనల్ లైఫ్ వేరు, కెరీర్ వేరు. మీరు మైండ్లో క్లబ్ చేసుకోకండి, ఏమో మనం లవ్ చేస్తున్నామంటే ఛాన్సులు రావేమో, ఎవరైనా పెళ్ళి అయితే మనకి ఇయరేమో అని చెప్పి. srivani మా లవ్ తెలుసు కదా, చాలా ఫాస్ట్గా 1 month love మాది. మ్యారేజ్ అయిన తర్వాత సీరియల్స్ ఎలా కంటిన్యూ చేసింది. నందిని పుట్టిన తర్వాత కూడా 18 సీరియల్స్ హీరోయిన్గా చేసింది.
సీరియల్స్ హోస్టింగ్ అంతా చాలా చేశారు కదా.
అంతే, అంటే దానికి సంబంధం లేదు. ఇక్కడ ఓన్లీ నీ టాలెంట్ అబ్బా, నీకు విషయం ఉందా అంతే.
బట్ చాలా మంది ఏంటంటే ఏజ్ 30+ అయినా కానీ పెళ్లి చేసుకోకుండా ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు ఆర్టిస్టులు అలా ఉండిపోతూ ఉన్నారు. ఏంటి పెళ్ళి ఎప్పుడు అంటే అమ్మో పెళ్ళా, నో పెళ్లి, పెళ్లి చేసుకుంటే మళ్ళీ ఆఫర్స్ కెరీర్ పోతుంది అని చెప్పి.
ఎందుకు పోతుంది ఇప్పటికీ అర్థం కాదు అసలు, ఎందుకు పోతుంది కెరీర్?
అదొక మిత్ అనుకోవచ్చేమో.
మరి
ఏమో మీకే తెలియాలి, ఎందుకంటే ఆర్టిస్టులు అందరూ మీకే క్లోజ్ కదా. నేను ఎప్పుడో ఒకసారి కలుస్తూ ఉంటాను, మీరు రెగ్యులర్ గా మాట్లాడుతుంటారు.
అదే అంటున్నాను. అనే ఏమన్నా ఇంకోటి లేదు, నా సర్కిల్ ఎవరు హ్యాపీ పెళ్లి చేసుకున్నారు అందరూ, కెరీర్ లీడ్ చేస్తున్నారు హ్యాపీగానే, వాళ్ళు ఎప్పుడు దొరకలేదు. అలా ఒకవేళ ఉంటే వాళ్ళు పెద్ద ఆర్టిస్టులు కారేమో అలా అనిపిస్తుంది. అంటే మైండ్లో అన్ని పెట్టుకొని పెళ్ళి అయితే క్యారెక్టర్లు అయిపోతాయి అంటే వాళ్ళు పెద్ద ఆర్టిస్టులు ఎవరు ఇంకెప్పటికీ.
ఓకే, సో ఒక ఆర్టిస్ట్ పాపులర్ ఆర్టిస్ట్ అవ్వడానికి పెళ్లికి అసలు సంబంధం లేదు.
లేదు.
It's completely based on talent.
చెప్పాను కదా, నందిని 2008లో పుట్టింది. ఆ తర్వాత 15 ఏళ్ళకు srivani హీరోయిన్గా చేసింది సీరియల్స్లో, తమిళ్లో చేసింది. ఫస్ట్ తెలుగు అమ్మాయి తమిళ్కి వెళ్ళి హీరోయిన్గా చేయడం srivani.
అవును, అప్పుడు అందరు చెప్పుకున్నారు కూడా ఇండస్ట్రీ.
అందరూ త్రిబుల్ యాక్షన్ చేసింది అక్కడ. చెన్నై.
ఎన్ని లాంగ్వేజెస్ అన్న అప్రాక్సిమేట్ గా srivani గారు చేసింది?
లేదు, Telugu and Tamil.
Telugu and Tamil. Okay.
మేము ఇద్దరం ఒకటి బంజారా లాంగ్వేజ్లో ఒక సినిమా చేసాం.
బంజారా లాంగ్వేజ్ లోనా? ఓకే.
లంబాడి బంజారా లాంగ్వేజ్లో ఒక సినిమా చేసాం ఇద్దరం 2011లో. నేనంటే ఆ లాంగ్వేజ్ నేర్చుకుని నా డబ్బింగ్ నేనే చెప్పాను అనమాట. అంటే నాకేంటే లైఫ్లో మనం వెనకాల చరిత్ర చూసుకుంటే ఏదో ఒకటి కొన్ని రాసి ఉండాలి, మనకు కూడా కొన్ని రాసి ఉండాలి కదా.
చిరంజీవి గారి ఫ్యాన్ కదా ఎంతైనా.
అయ్యో, చిరంజీవి అంటే ఫ్యాన్ కదా, పిచ్చి చిరంజీవి.
చరిత్రలో మనకు కొన్ని పేజీలు ఉండాలనేది ఆయన చెప్పారని మీరు ఫాలో అయిపోయారా?
మనకు కొన్ని పేజీలు ఉండాలని అంతే కదా, అది మా అన్నయ్య రాశాడు, చంద్రబోస్ రాశాడు ఆ వర్డ్స్, అలా ఫాలో అయిపోయాను అనమాట. సో మనం కూడా ఏదో పీకాం అని చెప్పడానికి ఏదో ఉండాలి కదా అట్లా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.